హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to my channel Vijaya Rangoli. ఇంకా ఇవాళ మరొక వీడియోతోనే మీ ముందుకైతే వచ్చేసిన. సో ముందు పోస్ట్ చేసిన వీడియోకి నాకంటూ ఇష్టాలు ఏమీ ఉండవు అని చెప్పాను కదా. సో దానికి ఒక అక్క కామెంట్ చేశారు, మనకి ఇష్టాలంటూ ఉండాలి సిస్టర్, ఏజ్ అయ్యాక మనకి ఇంపార్టెన్స్ ఇవ్వరు, సో ఇష్టాలు ఉండాలి అన్నట్టుగా చెప్పారు. నా ఇష్టాలని మా వారు కూడా వద్దు అని చెప్పారు అక్క. కాకపోతే నేను చేసుకోవాలి, నా కోసం చేసుకోవాలంటే కొంచెం బద్ధకం ఎక్కువ అనమాట. ఇంకా బద్ధకం ఎక్కువ అని ఎందుకంటున్నానంటే, నేను ఒకదాన్ని చేసుకున్నానంటే నేను చేసుకున్నానంటే మళ్ళీ మా వారు కానీ పిల్లలు కానీ ఎవరు తినరు. సో అందుకని వాళ్ళకి ఇష్టమైంది చేస్తే కనుక వాళ్ళు తృప్తిగా తింటారు కదా. వాళ్ళు తృప్తిగా తింటే నాకు సాటిస్ఫాక్షన్, కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. ఇంకా నేను ఒకదాన్ని చేసుకుంటే తిని వేస్ట్ అయిపోతే పడేయాల్సి వస్తుంది. అందుకని నాకు ఇష్టాలు ఉన్నాయి ఎక్కువగా చేసుకోను అంతే, వద్దు అని మాత్రం ఏం చెప్పారనమాట. చేసుకోవడానికి నాకే కొద్దిగా బద్ధకం ఎక్కువైపోయి చేసుకోనంతే. ఇంకా భాగ్యమ్మ గారు కూడా కామెంట్ చేశారు, కామెంట్ బాక్స్ ఒకసారి ఆఫ్ అయిపోతే కనుక మళ్ళీ ఆన్ చేయకూడదు అని చెప్పారనమాట. అమ్మ నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా, ఏమీ అనుకోవద్దు. కాకపోతే ఏంటి అంటే నేను ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ప్రైవేట్లో పెట్టి అప్లోడ్ చేశాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి ప్రైవేట్లో పెట్టా. ప్రైవేట్లో పెడితే కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోతుంది అని మర్చిపోయాను అనమాట. అది కూడా గుర్తులేదు. ఆఫ్ అయిపోతే ఏంటి కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోయింది, పిల్లలు ఉన్నందుకే కావచ్చు అనుకొని అది మళ్ళీ డిలీట్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ సండే వీడియో పెట్టాను కదా బోనాలది, అది కూడా కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిపోతే ఏంటి ఇది కూడా ఆఫ్ అయిపోయింది, ఇందులో పిల్లలు లేరు కదా అని ఆలోచించి ఆ తర్వాత ఓకే ప్రైవేట్లో పెడితే కామెంట్ బాక్స్ ఆఫ్ అయిపోతుంది కదా, ఇది ఎలా లాజిక్ మర్చిపోయా నేను అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే దాన్ని పోస్ట్ చేశాను అనమాట. సో ఆ విధంగా నాకు అనుభవంతో నేర్చుకున్న విషయం అన్నమాట అది. అంతే అమ్మ. ఇంకా దాన్ని నేను ఏ విధంగా కామెంట్ బాక్స్ ఆన్ చేయడం కానీ అట్లాంటివి ఏం చేయలేదన్నమాట. ఇంకా ఇంట్లో పనుల విషయానికి వచ్చేస్తే నేను ఇంట్లో ఇవాళ ఏం చేశాను అనేది అయితే షేర్ చేసుకుంటున్నాను కదా. లేచిన తర్వాత వంట దగ్గరికి అయితే వచ్చేసిన. మేము లేవడంతో ఇవాళ సెవెన్ సెవెన్ థర్టీ అయ్యింది. సో అందుకని లేట్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలు ఆకలి వేస్తుంది అంటారు కాబట్టి ఫస్ట్ వంట దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా నేను పాలకూర అయితే గిల్లుతున్న, పాలకూర పప్పు చేద్దామని. అంటే మిన్నుకి ఏంటంటే ఫస్ట్ పప్పు అయినా లేదంటే చారు అయినా అలాంటివి ఉండాలి, కర్రీస్ లాగా అయితే తినరు, తినడు మ్యాక్సిమం అయితే అట్లా తినడు. అందుకని ఒక బెండకాయ ఫ్రై తింటాడు అనుకోండి. ఇంకా కానీ చారు అయితే ఏదో ఒక టైంలో ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ చారు అయితే కంపల్సరీ. అందుకని నేను చేసే పప్పులోనే ఈ విధంగా ఆకుకూరలు వేసి అయితే చేస్తాను అనమాట. ఒకరోజు గోంగూర పప్పు, ఒకరోజు పాలకూర పప్పు, ఒకరోజు క్యారెట్ బీన్స్ అట్లాగా, ఇంకొక రోజు వెజిటేబుల్స్ అన్నీ, ఒకరోజు టమాటో పప్పు, ఆ విధంగా పప్పులోనే అన్ని కూరగాయలు వేసి పప్పు చేస్తానన్నమాట.
ఇంకా నేను మా ఇంటికాడ అయితే ఒక రైస్ ఒక్కటే వండుతుండే అనమాట. కర్రీస్ అయితే చేయకపోతుండే, అమ్మనే కర్రీస్ అన్నీ చేస్తుండే, రైస్ ఒక్కటి పెడుతుండే. కానీ ఇక్కడికి వచ్చాక అడుగు పెట్టిన తర్వాత అన్ని పనులన్నీ తప్పవు, చేయాల్సిందే. ఇంకా ఫస్ట్ రాగానే అన్నీ అర్థమైపోవు, అన్నీ తెలిసిపోవు, కానీ ఒక్కటొక్కటి నేర్చుకుంటాం కదా, దానికి కాస్త ఓపిక పట్టాల్సి ఉంటుంది ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే. ఫస్ట్ అడుగుపెట్టిన మొదలు అన్ని పనులు చేయడానికి మనకి ఇంట్లో ఎక్కడ ఉన్నాయి వస్తువులు, ఎలా ఉంది అనేది కూడా తెలియదు. మనుషులు కూడా కొత్తే కాబట్టి కొంచెం భయము, కొంచెం బిడియం కొద్దిగా ఉంటాయి. దానికి కాస్త ఓపిక బట్టి అర్థం చేసుకొని మెసులుకుంటే మాత్రం బాగుంటుంది. అలా కాకుండా ఇంకా నెగిటివ్గా మాట్లాడుకుంటే దానికైతే ఎవరేం చేయలేరు అనుకోండి. అంటారు కదా పుట్టగానే నడక నేర్చుకోరు అని, అదేవిధంగా మనం అడుగు పెట్టిన వెంటనే అన్నీ వచ్చేసేయవు. నడక నేర్చుకోకంటే ముందే ఫస్ట్ బోర్ల పడడం, దొగ్గడం, లేచి నిలబడడం ఇలాంటివి ఎలాగో జరుగుతాయి కాబట్టి అదేవిధంగా కాస్త కాస్త నిదానంగా నిదానంగా పోతూ ఉంటే అవి అలవాటైపోతుంటాయి. ఇంకా ఇప్పుడు ఎవరు చేస్తారు చెప్పండి, ఇప్పుడు మనమే కదా చేసుకునేది. ఫస్ట్ ఒక కొన్ని రోజులైతే ఇంట్లో అత్త వాళ్ళైతే సపోర్ట్ చేస్తారనుకోండి, తర్వాత అయితే ఇంకా మనమే కదా చేసుకునే లైఫ్ లాంగ్ అయితే. అలాగని మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా కొన్ని కొన్ని టైంలో. సో ఆ చేసేంత వరకైనా కానీ ఎంకరేజ్ చేస్తే ఓకేలే చేస్తుంది అని అనుకుంటేనే బాగుంటుంది. ఇంకొక విషయము మీతోనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మామూలుగా ఒకరు ఒకరిని మాటలు ఈజీగా అనేస్తారు. సో అవతల వాళ్ళు మనల్ని మాటలు అనట్లేదు అని అంటే అర్థము అక్కడ వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తున్నారని, ఇంకేదో మనకు భయపడిపోతున్నారని చెప్పి కాదు, లేకపోతే మనం అంటే భయము అని కాదు. మాటలు అనట్లేదు అని అంటే వాళ్ళకి ఒక విలువ ఇస్తున్నారు. ఒక్కసారి నోరు జారి మాట మాట్లాడితే కనుక మళ్ళీ వెనక్కి తీసుకోలేము, అది లైఫ్ లాంగ్ అట్లా గుర్తుండిపోతుంది. సో మాట జారే కంటే ముందు, మాట మాట్లాడే కంటే ముందు ఫస్ట్ ఆలోచించి మాట్లాడాలన్నమాట, చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఎందుకంటే అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది కదా. ఒక్కసారి మాట అనడం అంటూ స్టార్ట్ చేసామంటే ఇంకా ఎండింగ్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే ఒకసారి అనడం అలవాటైపోతే ప్రతిసారి అంటూనే ఉంటాము. సో ఫస్టే అనట్లేదు అంటే అక్కడికే ఆగిపోవాలి. ఇంకా మాటలు అనేంతవరకు అయితే తెచ్చుకోకూడదు ఎవరైనా సరే. సో వాల్యూస్ ఇస్తున్నారు అని అంటే భయపడి కాదు అని అయితే ఒకటి అర్థం చేసుకోవాలి. ఇంకా మన ముందు జనరేషన్ పేరెంట్స్ ఆ ఏజ్లో వాళ్ళైతే ఈజీగా అనేస్తారు. మన ఏజ్ వాళ్ళైతే అంటే చదువుకున్న వాళ్ళు కాబట్టి తొందరగా అనలేకపోతారు. అది కాస్త గమనించుకోవాలి, ఎందుకంటే వాల్యూస్ ఇస్తున్నారు అని గుర్తుపెట్టుకోవాలి.
ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదా, ఏదో ఒక సిచ్యువేషన్లో ఎదురుపడాల్సిన అవసరం కూడా వస్తుంది. ఆ టైంలో మళ్ళీ మనం అన్న మాటలే మనకు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ దాకా వెళ్ళకుండా ఆలోచించి మాట్లాడాలి అని నేను అనుకుంటున్నా. నేనైతే అట్లా అనుకుంటా, కానీ తప్పదు కొన్నిసార్లు అనేదాకా తెచ్చుకుంటారు కొంతమంది. సో ఇంకా ఆ తర్వాత నేనైతే పాలకూర కడిగి పెట్టుకున్న, రైస్ అయితే వండేసిన. నైట్దండి, నైట్ది కొద్దిగా మిగిలిందనమాట. అది పాడేయడం ఎందుకని చెప్పి నేను చింతపండు పులిహోర చేద్దామని చింతపండు అయితే నానబెట్టేశాను. ఇంకా పాలకూర అయితే టూ టైమ్స్ అయితే కడిగేసుకున్నా. ఇంకా పప్పు వేస్తున్నాను కదా మిన్నయ్య కోసమని. పిల్లలకి చేసే పప్పు నేను కొద్దిగా కారం ఎక్కువ వేయకుండా చేస్తానన్నమాట. అదే పప్పు నేను తింటాను. సో ఆ విధంగా నాకు కొద్దిగా అలవాటు అయిపోయింది. పిల్లలు చేసే పిల్లల కోసం చేసిన పప్పు కానీ చారు కానీ తినడం అలవాటు అయిపోయింది. ఇంకా మా వారికి అయితే కొద్దిగా చప్పగా. ఇంకా ఆ తర్వాత నేను చింతపండు పులిహోర అయితే చేస్తాను కదా, చేస్తున్నానని చెప్పాను కదా. ఇంకా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఇలాంటి వెరైటీగా చేస్తారు. గోంగూర పులిహోర అని కూడా రీసెంట్గా చూశాను, ఆ విధంగా కూడా చేస్తుంటారు. సో దానికోసం నేనైతే పల్లీలు, పచ్చికాయలు, ఇంకా జీలకర్ర ఆవాలు, పప్పులు అయితే వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నా. ఇంకా చింతపండు పులిహోర పిల్లలకైతే తినిపించొద్దు అని నేను అనుకుంటున్నాను, కానీ ఇంకా మా మిన్ను కొద్దిగా తిన్నాడండి. కానీ ఇంకా తింటూ ఉంటే వద్దు అని చెప్పలేం కదా, సరే తిన్నీలే అనుకొని ఆ కొంచెం అయితే కొద్దిగా అయితే పెట్టాను. ఇంకా చిన్న ఆమె అయితే తినదండి, ఆమెకు పుల్లగా ఉంటే అస్సలు స్వీట్గా పుల్లగా ఉంటే తినలేదు. కొంచెం స్పైసీగా కొద్దిగా కారంగా ఉంటేనే తింటుంది అనమాట. సో ఈ విధంగా చింతపండు గుజ్జు ఎక్కువ అయిపోయినప్పుడు కాస్త దగ్గరికి వచ్చేంత వరకు అయితే మరిగించేసుకుంటాను నేను. ఇంకా ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటా. ఇంకా చూసారా కొద్దిగా దగ్గరికి అయితే వచ్చేసింది కదా. ఇంకా తర్వాత ఇందులోకి రైస్ నైట్ వండిందని చెప్పాను కదా, అది మొత్తం పొడి పొడిగా చేసేసుకున్న. ఆ తర్వాత ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇవాళ మిన్నుకి స్కూల్ లేదు, బంద్ అన్నమాట. సో అందుకని మేము ఇవాళ లేట్గా లేచినాము. లేకపోతే ఎర్లీగా మార్నింగే లేచేసి వంట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బాక్స్ అని హడావిడి హడావిడిగా ఉండిపోతుంది. కానీ ఇవాళ బంద్ కాబట్టి కొంచెం నిదానంగా లేచి వంట చేస్తున్నాను అనమాట. వంట ఫస్ట్ అయిపోతే మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ వంట దగ్గరికి అయితే వచ్చేస్తున్నా నేను. ఇంకా తర్వాత పప్పు వేసాను కదా, అది ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత పాలకూర అయితే వేసానండి. ఇంకా పప్పు పాలకూర వేసినా కదా, పాలకూరలో టమాటోస్ అలాగా వేసుకోరు కొంతమంది. ఇంకా నేను కూడా ఎక్కువగా అయితే వేయను అనుకోండి, అప్పుడప్పుడు టొమాటోస్ అయితే వేస్తాను. కొంతమంది తినడం ఆ విధంగా రెండు కాంబినేషన్లో తినడం మంచిది కాదు అని అంటారు. ఇంకా నేనైతే ఒక రెండు టొమాటోలు అయితే వేసిన, ఎక్కువ వేయకుండా.
ఇంకా దానికోసం అయితే నేను పచ్చికాయలు ఇంకా టొమాటోస్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు టొమా పప్పులో అయితే కంపల్సరీ ఒక రెండు అన్నా మూడు అన్నా వేసుకోండి, ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ అనమాట. గ్యాస్ అలాంటివి ఏమీ రావన్నమాట. ఇంకా డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. ఎవరికైనా సరే పిల్లల నుంచి పెద్దల వరకు అయితే డైజెషన్ అయితే మంచిగా అవుతుంది. అందుకని పచ్చిమిరపకాయలు అయితే కంపల్సరీ వేసుకోండి, ఒక రెండు లేదా మూడు అయినా సరే. ఇంకా తర్వాత పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను మధ్యాహ్నం వేడి వేడిగా రైస్ అయితే పెట్టేసిన. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కోసమే పులిహోర చేశాను కాబట్టి మధ్యాహ్నం రైస్ అయితే వండేసిన పిల్లల కోసం. ఇంకా మిన్నయ్యనేమో ఏదైనా తినాలనిపిస్తుంది మమ్మీ అని చెప్పాడు. సో వర్షం రావడంతో బయటికి వెళ్ళే వీలు లేదు, ఇంకా అందుకని చెప్పి కొన్ని వాటర్ కాగబెట్టి అందులో కొంచెం చక్కెర వేసి తర్వాత ఇలాచీలు వేసి కాగబెడుతున్నా. ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రవ్వ అయితే ఎప్పుడు స్టాక్ ఉంటుంది కాబట్టి అది అందులో వేసి చేద్దామని చేస్తున్నా. ఇంకా పిల్లలకి స్నానం చేయించడం కోసం అయితే వాటర్ అయితే కాగబెట్టేసిన. ఇంకా రవ్వ అయితే వేసి చేస్తున్నా. స్వీట్ అయితే కొద్దిగా ఇష్టపడతాడు, కొంచెం హాట్ అంటే కొంచెం తినలేడు, అందుకని ఈ విధంగా అయితే చేస్తున్నా. ఇందులోకి కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మేము పాలు ఇంట్లో వాడట్లేదు ఎక్కువ కాబట్టి పాలు అయితే లేవు, బయటికి వెళ్ళి తీసుకొచ్చే వీలు కూడా లేదు. ఇంకా వర్షం బాగా పడుతుంది కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుందని మా వారైతే ఫ్రైడ్ రైస్ చేయమన్నారు. సో నైట్ ఇది నైట్ అనమాట, నైట్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. నేను చేసే ఫ్రైడ్ రైస్ అయితే మా వారికి ఇష్టం, ఎందుకంటే ఇందులో క్యారెట్ కానీ బీన్స్ కానీ ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా అవి వేసేస్తాను అనమాట. ఇంకా ఎగ్స్ లాగా సపరేట్గా ఒకటే దాంట్లో సపరేట్ సపరేట్గా పెట్టుకొని చేస్తాను. ఇంకా పిల్లలకి స్పైసీగా లేకుండా కారము అది వేయకుండా ముందే తీసి పక్కన పెట్టేస్తే అది తింటారు, కారం వేస్తే కొద్దిగా తినలేరు అనమాట. ఇంకా తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చికాయలు, ఇంకా క్యారెట్, ఇంకా ఆనియన్ ఈ విధంగా అయితే చేసేసుకున్నా. ఇంకా రైస్ అయితే వేడివేడిగా ఆఫ్ వండిన, మధ్యాహ్నం ఉన్న రైస్ కూడా వండింది అనుకోండి, అది ఇది కలిపేసి రెండు కలిపి చేశాను అనమాట. సో ఈ విధంగా కలర్ఫుల్గా ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటే. ఇట్లా స్పైసెస్ వేయకముందు కొంచెం పక్కకు తీసి పెడితే పిల్లలు తింటారనమాట. ఇంకా కారము, ధనియాల పొడి, యాలకుల లవంగాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నా. ఎక్కువ మసాలాలు అయితే ఇంట్లో వాడము, ఓన్లీ ధనియాలు, యాలకుల లవంగాల పొడి అయితే ఇప్పుడు చేసి పెట్టుకుంటాం కాబట్టి అవి మాత్రమే వాడతాను అనమాట ఇంట్లో. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఫ్రైడ్ రైస్లోకి కొద్దిగా లెమన్ యాడ్ చేసుకొని ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. చూసారా, ఫైనల్గా నా ఫ్రైడ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆనియన్స్ లేట్ ఎందుకండి, ఆనియన్స్ అయితే కట్ చేసేసుకోవాలి కాబట్టి ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకున్నా.
మీరు కూడా ఫ్రైడ్ రైస్ ఇష్టపడతారా లేదంటే బయట నుంచి ఇష్టపడతారా అదైతే కామెంట్ చేయండి. ఇంట్లో ఎంత తిన్నా బయట దానికి కొద్దిగా అడిక్ట్ అవుతారనుకోండి, కానీ ఇంట్లో చేసుకొని తింటే బాగుంటుందని నా ఉద్దేశము. ఇంకా లేట్ ఎందుకండి, నైట్ డిన్నర్ టైం అయితే వచ్చేసింది కాబట్టి ఏమేమి చేశానో అయితే చూడండి. మార్నింగ్ చేసిన పప్పు, ఇంకా తర్వాత ఫ్రైడ్ రైస్ చేశాను కాబట్టి ఇందాకే రీసెంట్గా వండాను రైస్ అన్నాను కదా అది. ఇంకా తర్వాత మధ్యాహ్నం చేసిన స్వీట్ పిల్లల కోసం చేశాను కదా అదండి. సో ఇంతేనండి.